హలో ఎవ్రీవన్, నేను మీ మనునండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. ఈరోజైతే నేను మన ఛానల్లో అందరికీ ఎంతో ఇష్టమైన మిల్క్ కలాకండ్ అయితే చేయబోతున్నా అండి. ముందుగా welcome back to Manu YouTube channel. Video చివరి వరకు చూసే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండి. ఎందుకంటే మీ సబ్స్క్రిప్షన్ చాలా అవసరం నాకు. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ముందుగా ఏంటంటే మనం ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని కొంచెం అంత వాటర్ అయితే వేసుకోండి, గిన్నె మాడిపోకుండా. తర్వాత నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నా అండి. మిల్క్ని వదిలేసి మనం దూరంగా అయితే వెళ్ళొద్దండి, ఎందుకంటే మిల్క్ తొందరగా మాడిపోవడం అనేది జరుగుతుంది కదా. సో మనం ఇలా గరిటె పట్టుకొని తిప్పుతూనే ఉండాలి మనకి పొంగు వచ్చేదాకా. మనం ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటే దాన్ని ఒక పావు లీటర్ వచ్చేదాకా కూడా మంచిగా కలుపుతూ పొర్లిస్తూ ఉండండి. తర్వాత మనకి ఇలా పొంగుతూ మనకి ఇలా నురగల కింద వస్తుందండి. మనకి ఎప్పుడైతే ఇలా తయారైందో చూసారు కదా, ఆల్మోస్ట్ కొంచెం మిల్క్ అనేది మనకి దగ్గర పడుతుంది అనమాట. దగ్గర పడుతున్నప్పుడు మీరు ఇందులో షుగర్ అనేది వేసుకోండి. ఇందులో పెద్ద షుగర్ అయితే ఎక్కువ పట్టదండి. మీ టేస్ట్ని బట్టి, మీ స్వీట్నెస్ని బట్టి మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ కూడా బాగా కలిపేటప్పటికి మనకి కలర్ అనేది మారుతుందనమాట మిల్క్. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం లేకపోతే వెనిగర్ కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైతే నిమ్మరసం వేస్తామో అప్పుడు మనకి ఇలా పూసలు పూసలుగా మిల్క్ అనేది విరగడం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. దీంట్లో కొంచెం అంత వాటర్ అనేది పైకి వస్తుందండి. ఆ వాటర్ దగ్గర పడేదాకా మంచిగా ఇలా కలుపుతూ ఉండండి, అసలు మర్చిపోవద్దు, లేదంటే కింద నుంచి మాడ అనేది వస్తుంది అనమాట. మనం ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ లాస్ట్లో నెయ్యి వేసుకొని దీన్ని మంచిగా ఒక కూర గిన్నెలోకి కానీ లేదంటే ఒక మందపాటి గిన్నెలోకి కానీ కొంచెం నెయ్యి స్ప్రెడ్ చేసుకొని మంచిగా దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. మా ఇంట్లో స్వీట్ తిన్నారు కదండి, మా వారు తినరు, నేనే ఎక్కువ తినమండి. బట్ నేను ఇంటి దగ్గర చేసేదాన్ని మా వాళ్ళకి చాలా ఇష్టం, మా పేరెంట్స్కి. సో అందుకనే మీకు చూపిద్దామని చెప్పి చేశానండి. మనం ఎక్కువ క్వాంటిటీ చేసినా తక్కువ క్వాంటిటీ టేస్ట్ చేసినా సరే టేస్ట్ అనేది ఇలాగే వస్తుంది పర్ఫెక్ట్గా. సో 1 అవర్ పక్కన పెట్టండి చల్లారేదాకా. చల్లారిన తర్వాత మంచిగా ఇలా కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మీకు కూడా ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్, మర్చిపోవద్దు. Bye bye.